Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం మా అమ్మాయి స్కూల్లో లాస్ట్ డే వ్లాగ్ అండి ఇది. లీడ్ వాళ్ళు ఒక చిన్న ఫంక్షన్ అయితే పెట్టారనమాట. దానికైతే అటెండ్ అయ్యాము. ఈరోజే చైత్రమాసం పౌర్ణమి రోజు కూడా పొద్దు పొద్దున్నే పూజ అనేది చేసేసుకున్నాం కదా, వంట చేసేసుకొని ఇంకా అక్కడికైతే వచ్చేసాను నేను. ఇదిగోండి చూసేద్దాం ఇంకా ప్రోగ్రామ్. నేనైతే ఎక్కువగా వాయిస్ అయితే ఇచ్చి మీకు ఇబ్బంది పెట్టాను, ఇంకా వాయిస్ అయితే ఇవ్వను, చూస్తూ ఉండండి చక్కగా. ఇలాగా ప్రోగ్రామ్ మొత్తం కూడా 12 వరకు నడిచిందండి. మా అమ్మాయికి ఎప్పుడైతే సర్టిఫికేట్ అనేది ఇచ్చారో తీసుకొని నేను ఇంటికైతే వచ్చేసాను అనమాట. అక్కడ వరకు మీకు వ్లాగ్ అనేది ఉంటుంది, చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది అనమాట. స్క్రిప్ట్ చేయొద్దు. కొత్తగా చూస్తున్నారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ అయితే ఇచ్చండి మీకు వీడియో నచ్చినట్లయితే. నేనైతే ఇక్కడ కూర్చున్నాను అనమాట.
Parents and dear children, ముందుగా మనం welcome song తో ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. By Dedeepya, fourth class. Okay, film. Dedeepya sir stage మీద దీంతో బాగా డాన్స్ చేసినందుకు స్కూల్ తరఫున చిన్న గిఫ్ట్. ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. దీనికి ముందుగా మన స్కూల్లోని సీనియర్ కేజీ టీచర్ రేవతి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్రైమరీ నుంచి సెకండరీ కంప్లీట్ చేసుకున్న primary teacher, fifth class teacher Bhagyalakshmi గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. స్కూల్ హెడ్ మిస్ట్రెస్ లక్ష్మి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అసలు ఈ ప్రోగ్రామ్ జరగడానికి ముఖ్య కారణం లీడ్. అంటే లాస్ట్ ఇయర్ మనం లీడ్ తీసుకోబట్టి ఇట్లా ఈ గ్రాడ్యుయేషన్ జరుపుకోవడం జరుగుతుంది స్కూల్లో ఫస్ట్ టైం. సో దీనికి ముఖ్య కారకులైన మా లీడ్ అకాడమిక్ ఆర్గనైజర్ సూర్య వెంకటేష్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ అశ్వరావుపేట స్కూళ్లలో ఇది ఫస్ట్ టైం. అశ్వరావుపేటలో స్కూల్ ఇప్పటి వరకు నార్మల్ సిలబస్ నార్మల్ గానే నడిచేవాళ్ళం. సో అన్ఎక్స్పెక్టెడ్లీ ఈ లీడ్ అనే వాళ్ళతో మనకి పరిచయం అవ్వటం, వాళ్ళు 2 సార్లు 3 సార్లు మన అశ్వరావుపేట రావడం, ఈ లీడ్ మెయింటైన్ చేయడం చాలా కష్టమైనప్పటికీ ఒక కొత్త విద్యా విధానాన్ని తీసుకొద్దామని మేము ఆలోచించి, ఇది యాక్చువల్గా రూరల్ ఏరియాలో ఈ ప్రోగ్రామ్స్ నడవడం చాలా కష్టం. ఎందుకంటే దీనికి అన్ని కూడా ఇంటర్నెట్ ఉండాలి, ఎల్ఈడీస్ ఉండాలి, అలాగే టీచర్స్ ట్రైనింగ్ ఉండాలి. సో ఇప్పుడున్న టీచర్స్ తో మేము నడపలేమేమో అనుకుని ఒక సంవత్సరం పోస్ట్ పోన్ చేయడం జరిగింది. బట్ మాకున్న స్టాఫ్ మీద ఉన్న నమ్మకంతో లీడ్ వాళ్ళని రమ్మంటాము, వాళ్ళతో మా టీచర్స్ ట్రైనింగ్ ఇప్పించడం. అట్లాగే ఈ ట్రైనింగ్ కూడా ఒక అశ్వరావుపేటలో కాకుండా వరంగల్, ఖమ్మం కూడా మేము మా టీచర్స్ తీసుకెళ్లి ట్రైనింగ్ ఇప్పించడం జరిగింది. ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే ఈవెన్ మన తెలంగాణలో టోటల్ గా మొత్తం లీడ్ స్కూల్స్ 350 స్కూల్స్ ఉన్నాయి. ఒక తెలంగాణ మొత్తం మీద 350 స్కూల్స్ ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీ ఎవ్రీ మంత్ ఒక రిపోర్ట్ జనరేట్ చేస్తారు. ఆటోమేటిక్ గా సిస్టమ్ తోనే జనరేట్ అవుతుంటుంది. అంటే వీళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా క్లాసెస్ చెప్తున్నారు, ట్యాబ్ ఎలా యూజ్ చేస్తున్నారు, అలాగే ఈ ఎల్ఈడీస్ ఎలా యూజ్ చేస్తున్నారు, అలాగే క్లాసెస్ ఎలా కండక్ట్ చేస్తున్నారు, మార్క్స్ ఎలా ఎంటర్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా మేము ట్యాబ్ లో చేసింది ఆటోమేటిక్ గా రికార్డ్ అవుతుంది. ఆ రికార్డు ప్రకారం ఈ సంవత్సరము ఈ 350 స్కూల్లో మన స్కూల్ ఎప్పుడు కూడా టాప్ 5 లోనే ఉండేది. టాప్ 5 స్కూల్స్ లో ఖచ్చితంగా మన స్కూల్ ఉండేది అన్ని విషయాల్లో. అట్లాగే ఈ సంవత్సరం ఏం చేశారంటే బెస్ట్ టీచర్ గా మాకేం చేశారు, ఈ లీడ్ స్కూల్స్ లో ఉన్న టీచర్స్ అందరిలోకి, అంటే ఇండియా లెవెల్లో, అంటే ఇండియా ఒక తెలంగాణ కాకుండా ఇండియా లెవెల్లో ప్రతి స్కూల్ నుంచి కొంతమంది బెస్ట్ టీచర్స్ ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ బెస్ట్ టీచర్స్ లో మన గౌతమి స్కూల్ కి అత్యధికంగా 5 బెస్ట్ టీచర్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఈ సిటీస్ లో ఉన్న స్కూల్ కన్నా మన గౌతమి స్కూల్ నుంచి 5 టీచర్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం టీచర్స్ యొక్క హార్డ్ వర్క్. సరే, మేము అన్ని విషయాలు మేము ప్రొవైడ్ చేయలేం, కానీ వాళ్ళు వాళ్ళ ఓన్ గా, అంటే వాళ్ళ మనస వాచ చేయబట్టే ఇలా మేము సక్సెస్ అవడానికి ఒక కారణం. అట్లాగే దీనికి ఇంకో కారణము మా అకాడమిక్ ఆర్గనైజర్ సూర్య వెంకటేష్ గారు. వాళ్ళు ఎప్పటికప్పటికి వస్తారు, ఇలాగే ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు వాళ్ళు వచ్చి క్లాస్ రూమ్ అబ్జర్వేషన్ ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి క్లాస్ రూమ్ లో టీచర్ చెప్తున్నప్పుడు వాళ్ళు కూర్చుంటారు. కూర్చుని టీచర్ ఎలా చెప్తున్నారు, ఏం చెప్తున్నారు, అని మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా, అవి కూడా వాళ్ళు కరెక్షన్ చేసి ఒక పర్ఫెక్ట్ గా టీచర్ ఎలా చెప్పాలో ఆ విధంగా చెప్పడానికి మా అకాడమిక్ ఆర్గనైజర్ సూర్య వెంకటేష్ గారు ఒక ఇంపార్టెంట్ కీ రోల్ ఆయనదే ఉంటుంది. కాబట్టి ఈ అశ్వరావుపేటలో లీడ్ స్కూల్లో this is the second year, మేము ఇది రెండో సంవత్సరం నడుపుతున్నాము. సో దానికి ముఖ్య కారణము లీడ్ యొక్క కరికులం, అలాగే లీడ్ యొక్క స్టాఫ్ అండి. లీడ్ నుంచి వచ్చే ఈ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటికప్పుడు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మేము చేస్తున్న మిస్టేక్స్ ని వాళ్ళు చెప్తూ ఈ విధంగా మమ్మల్ని లీడ్ లో టాప్ 5 లో ఒక స్కూల్ కింద మమ్మల్ని మలచడానికి కారణము ఆ లీడ్ యొక్క స్టాఫ్. కాబట్టి
Morning everyone. ఇక్కడికి వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ హార్ట్లీ welcome. So మా సార్ చెప్పినట్టుగా మా స్కూల్ గురించి అంటే లీడ్ మేడం, ఇలాంటి నార్మల్ ఏరియాలో ఈ లీడ్ అనేది తేవడం చాలా గ్రేట్ అండి. ఎందుకంటే మీకు తెలుసు, ఇక్కడ తెలుసు, దీని గురించి తెలిసిన పేరెంట్స్ చాలా మంది ఉన్నారు. ఇది చాలా అడ్వాన్స్ తో కూడుకున్నటువంటి ఎడ్యుకేషన్. దీన్ని అందించాలంటే మేనేజ్మెంట్ చాలా ధైర్యంగా ముందుకు రావాలి. ఎందుకంటే అక్కడ కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం అవుతుంది. కానీ ఏంటంటే సరే ఏదైనా పర్వాలేదు, మనం కూడా ఈ డిజిటల్ క్లాసెస్ అనే వాటిని మనం కూడా ఒకసారి పరిచయం చేస్తేనే కదా తెలియని వాళ్ళకు కూడా తెలుస్తాయి దాని అడ్వాంటేజెస్ ఏంటో అని వాళ్ళు ధైర్యంగా ముందుకు అడుగు వేసి దీన్ని ఇప్పుడు సెకండ్ ఇయర్ కంప్లీట్ గా లీడ్ అకాడమిక్ ఇయర్ ని మేము కంప్లీట్ చేసుకున్నాం సార్. సో దానికి మాకు చాలా హ్యాపీగా ఉంది. అంత డిజిటల్ మయం అండి. ఇప్పుడు పిల్లలు చూడండి, ఫోన్ లో మీకు తెలియనటువంటి యాప్స్ కానీ, ఏదైనా సేవ్ చేయడం కానీ, స్టేటస్ కానీ అవి పిల్లలు ఇట్టే చెప్తారు. అవునా కదా మేడం? ఇప్పుడు అంతా వాళ్ళు చాలా స్పీడ్ గా ఉన్నారు. సో ఈ టైంలో, ఈ కంప్యూటర్ కాలంలో పిల్లలు ఆ ఫోన్ ఎలా ఉందో ఎడ్యుకేషన్ కూడా, చదువులో కూడా అదే విధంగా సిటీస్ తో, పెద్ద పెద్ద సిటీస్ తో ఈక్వల్ గా ఉంటారనే ఉద్దేశంతో మా సారు మేడం లీడ్ ని తీసుకోవడం జరిగింది. దీనివల్ల పిల్లలకి చెప్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది madam. So thank you sir, thank you so much sir.
మిమ్మల్ని అయితే మాట్లాడించను నేను, మైక్ అయితే ఇవ్వను, మీరేం మాట్లాడక్కర్లేదు. And have you brought the papers? Yeah, give one one paper to everyone. I request. Okay, come up, come up and give the papers. ఒక్కొక్కరికి ఒక పేపర్. ఎగ్జామ్ ఏం పెట్టలేదు, కంగారు పడద్దు. ఓకే, ఇంకొక ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ వస్తే బాగుంటుంది, స్టేజ్ కొంచెం నిండుగా కనిపిస్తుంది. రండి మ్యామ్, thank you. ఇంకొకళ్ళు ma'am, Ramu ma'am, Revathi ma'am, ఒకసారి మీరు కూడా స్టేజ్ మీద రండి. అది పక్కన పెట్టేసారు. మీకు ఇంకా ధైర్యంగా మా టీచర్స్ కూడా తీసుకొచ్చాను. Do have one more paper? Bring one more paper. Bring some more papers, 10 more papers.
సో ఒక చిన్న గేమ్ అండి, రైట్? ఇది ఎందుకు చేస్తున్నానో నాకు ఒక మీనింగ్ కూడా ఉంది, అయిపోయిన తర్వాత చెప్తాను. Okay, get the papers fast నాన్న. Go to that lab and bring one paper. Okay, so it is very simple అండి, ఏం లేదు. నేను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, మీరు కళ్ళు మూసుకోవాలి ఫస్ట్ వన్, రైట్? నేను కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టు ఆ పేపర్ని చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ని ఫోల్డ్ చేయమంటాను, పేపర్ని ఫోల్డ్ చేయాలి, రైట్? చింపమంటే చింపాలి, తిప్పమంటే తిప్పాలి, అంతే సింపుల్. ఎందుకంటే యాక్టివిటీ ఏం లేదు. అండ్ నాకు మీరు కొద్దిగా జడ్జెస్ కింద యాక్ట్ చేయాలి. ఇక్కడ కూర్చున్న పేరెంట్స్ అందరం ఎవరన్నా కళ్ళు తెరిస్తే నాకు చెప్పండి, వాళ్ళు ఎలిమినేట్ చేసేద్దాం ఈ గేమ్ లోంచి. ఓకే, రెడీ? మా పిల్లలు ముందు ఉంటారు మీకు. Okay, all ready students and parents and teachers? Great. All of you close your eyes. ఇప్పుడు నేను చెప్పింది మాత్రమే వినాలి, ఇంకెవరు చెప్పింది వినకూడదు. Fold the paper into half. Paper ని సగం కింద ఫోల్డ్ చేయండి. వాళ్ళకి ఎలా అర్థమైతే అలాగే, అది మనం చెప్పకూడదు. ఓకే, ఇప్పుడు పేపర్ ని రైట్ హ్యాండ్ సైడ్ కార్నర్ ఉంది కదండి, దాన్ని చింపండి. ఎవరైనా కళ్ళు తెరిచారా? Very good. Okay, పేపర్ను ఇప్పుడు తిప్పండి. ఇప్పుడు మీ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న పేపర్ని చింపండి, బాటమ్. Very good. ఇప్పుడు పేపర్ని మళ్ళీ ఫోల్డ్ చేయండి. ఇప్పుడు రైట్ సైడ్ టాప్ లో ఉన్న రైట్ సైడ్ కార్నర్ చింపండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేయండి. కరెక్ట్ గా టాప్ లో ఉన్న మధ్యలో చింపండి. They will do it, you don't tell them. Okay, just enjoy that. Very good. అందరూ ఒకసారి ఐస్ ఓపెన్ చేయండి. ఎక్సలెంట్. ఒకసారి మీరు చేసిన కళాకారాన్ని అందరికీ చూపించండి. అందరూ ఓపెన్ చేసి, రైట్, ఏ ఒక్కరిదైనా సేమ్ ఉందండి? ఏ ఒక్కరిదైనా సేమ్ ఉందా? సార్ చూసారా?
Cake man, right? మా స్టూడెంట్ అయితే, మా ఇద్దరు స్టూడెంట్స్ అయితే పేపర్ని ముక్కలు ముక్కలు చేసి, ముక్కలు చెక్కలు చేసి, రైట్? ఇది పరిస్థితి. సగం కింద ఉన్నాయి, సగం పైన ఉన్నాయి, రైట్? మా టీచర్ చూద్దాము. ఇది ఒక షేప్ లో వచ్చింది. ఇక్కడ ఒక మంచి షేప్ తీశారు మేడం. కళ్ళు మూసుకున్నా సరే బాగా తీశారు మ్యామ్ కళ్ళు. ఓకే, అస్సలు చిరగకూడదు అనమాట, పేపర్ వేస్ట్ అవ్వకూడదు, రైట్? మీరేదో బాగుంది మ్యామ్. మా మేడం కూడా చాలా జాగ్రత్తగా చింపారు. ఇప్పుడు నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మారాయా? అందరికీ చెప్పింది ఒకటే కదండి, అందరికీ ఉన్నాయి చెవులే కదా, అందరూ ఉన్నాయి చెవులతోనే కదా. బట్ ఎందుకని ఒక్కొక్కరు ఒక్కోలాగా అర్థమైంది? అంతేనా? మన క్లాస్లో పిల్లలు కూడా ఇంతేనండి. మనం చెప్పిన పాఠం వాళ్ళు చెవులతో మాత్రమే అంటే రిజల్ట్ ఇలా వస్తుంది, రైట్? ఇప్పుడు దీన్ని ఎలా చెప్తే బాగా అర్థమవుద్ది, రైట్? నా దగ్గర కొన్ని పేపర్స్ ఉన్నాయి, కొంతమందికి ఇస్తాను, ఎంతమందికి వస్తే అంతమందికి ఇస్తాను. ఇప్పుడు నేను ఇంకొకలా చేసి చూపిస్తాను, రైట్? ఇప్పుడు ఏం జరుగుద్దో చూద్దాం. మ్యామ్, ఆ పేపర్ని చక్కగా ఫోల్డ్ చేసి ఆ కుర్చీలో పెట్టేసేయండి. ఒక్కొక్కరు ఒక పేపర్ తీసుకోండి.
ఇది సెండ్ చేయడం కుదరదు నాది.
ఇప్పుడు ఇంకొకలా చూద్దాం దీన్ని. ఇప్పుడు కళ్ళు మూసుకోవద్దు. నేను కూడా మీతో పాటు చేస్తాను. మీరు నన్ను చూసి చేయొచ్చు, లేకపోతే నన్ను విని చేయొచ్చు. Okay, cool. So పేపర్ని హాఫ్ కింద ఫోల్డ్ చేయండి. హాఫ్ అంటే ఇది, ఈ half. Okay, right side corner ఉంది కదా, దాన్ని చింపండి. చింపడం అంటే కార్నర్ చింపడం అంటే ఇలాగా, ఇలా కాదు. ఓకే, ఇప్పుడు పేపర్ని తిప్పండి. ఇది తిప్పడం, మా స్టూడెంట్ ఇలా తిప్పుతున్నారు. ఓకే, సో ఇప్పుడు రైట్ సైడ్ కార్నర్ని క్లియర్ చేయండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేయండి దీన్ని. ఓకే, ఇప్పుడు మళ్ళీ రైట్ సైడ్ కార్నర్ ఉంది కదా, అది చింపండి, రైట్ సైడ్ కార్నర్. ఓకే, ఇప్పుడు అందరూ ఓపెన్ చేసి చూపించండి. నా షేప్ ఇది వచ్చింది.
అందరికి ఒకలాగా వచ్చినట్టుంది. Very good, you can clap for them. పర్లేదు, ఒకళ్ళ తప్పు వచ్చినా పర్వాలేదు. ఓకే, సో ఇప్పుడు అందరికీ ఆల్మోస్ట్ అందరికీ కరెక్ట్గా వచ్చింది కదండి. ఎందుకంటారు? చూశారు కదా, చూశారు, నాతో పాటు చేస్తుంటే చేశారు, అవునా? ఇలా చెప్తే అందరికి అర్థమైందా? నా స్టూడెంట్స్ కైనా, మా టీచర్స్ కైనా, మీ పేరెంట్స్ కైనా. Very good, thank you so much for coming అండి. మిగతా నేను మాట్లాడతాను. ఈ కళాఖండాన్ని మీతోనే తీసుకెళ్ళచ్చు. Spider man, super man, bat man, ఆ మ్యాను, he man, అన్ని మ్యాన్లు చూస్తా కూర్చున్నాను. హోంవర్క్ వెళ్ళిపోతా ఉండేది. 5 సార్లు 10 సార్లు రాసుకుంటా కూర్చోవాడిని, రైట్? మీకేంటంటే మీరు పనులు చేసుకున్నప్పుడు పిల్లలు డిస్టర్బ్ చేయరు. దీనికోసం బరకడం వస్తుంది తప్ప ఈ హోంవర్క్స్ వల్ల ఏమీ రాదు. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ మన టీచర్స్ ఏం చేసేవారండి? బై హార్ట్ చేయాలి కదా, దాన్ని చదివించాలి కదా. స్కూల్కి తీసుకొచ్చి ఐదర్ ఇంట్లో కానీ లేదా స్కూల్లో కానీ దీన్ని చదివించేవారు. చదివించి ఏం చేసేవారు? ఎగ్జామ్ పెట్టేవారు. ఈ ఎగ్జామ్ లో స్విమ్మింగ్ అనే ఎగ్జామ్ లో నాకు లేదా మీ పిల్లలకి 10/10 వచ్చింది. ఈ స్విమ్మింగ్ అనే చాప్టర్ లో ఇస్తారు. వీడియో చూపించాలంటే ఎక్కడైనా వెతుకుతారు, అవునా? సో టీచర్ కి ఈజీగా ఉండేలాగా ఏం చేస్తామంటే ప్రతి టీచర్ కి మేము ఇలాగా ఒక ట్యాబ్ ఇస్తాం. టీచర్ నవసాత్విక పేరెంట్ ఉంటారండి ప్లీజ్. కంగ్రాచులేషన్. Manaswini. Next Vedasri parents రెడీగా.
ఓకేనండి, ఈ ప్రోగ్రామ్ అంతా చూసుకొని ఇంటికైతే వచ్చేసరికి 12 అలా అయితే అయిందండి. ఓకేనండి, ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఇంతే. బ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Keep smiling.